Dokka Seethamma మధ్యాహ్న భోజనం పథకాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ అన్నారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం వివిఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఆయన పథకాన్ని ప్రారంభించారు. విద్యార్థిని విద్యార్థులకు భోజనం వడ్డించారు. ప్రభుత్వ కాలేజీలలో చదివిన వారు ఉన్నత స్థానాల్లో ఉన్నారని చెప్పారు. తాను ప్రభుత్వ కాలేజీలో చదివి ఎమ్మెల్యే అయ్యానని తెలిపారు. చదువుపై శ్రద్ధ, ఏకాగ్రత ఉంటే అనుకున్న లక్ష్యాలు సాధించవచ్చన్నారు. వచ్చే ఏడాది ప్రభుత్వ కాలేజీలో విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణత సాధించాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర నాలుగు వందల యాభై జూనియర్ కాలేజీల్లో దగ్గర దగ్గర లక్ష యాభై వేల మంది విద్యార్థిని విద్యార్థులకు ఈ భోజన పథకం ప్రారంభించడం సంతోషకరం. ఇది నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి గారి ఆలోచన నుంచి మొదలెట్టిన పథకం. ఈ రోజు నుంచి రెగ్యులర్ స్కూల్స్ తో పాటు జూనియర్ కాలేజీలకు కూడా ఈ పథకాన్ని వర్తింపజేసి ఆచరణలో జరపబోవటం సంతోషకరం. రాష్ట్ర వ్యాప్తంగా.